హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి gorintaku ఇలా రుబ్బుకొని పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. అబ్బో, gorintaku రుబ్బుకోవటం మాకు తెలీదా ఏంటి అనుకోకండి. ఈ చెట్టు ఆకు పండదు అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి ఆకును కూడా ఎర్రగా ఎలా పండాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా gorintaku తీసుకుంటున్నాను. తర్వాత చింతపండు వచ్చేసి ఒక 2 రబ్బలు తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి లవంగాలు 3 తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక 2 గుప్పెళ్ళు తీసుకున్నాను అనమాట. ఆకు వచ్చేసి చిన్న జార్లోకి ఇది. తర్వాత వచ్చేసి మొద్దొక్క, అంటే మనకి తాంబూలంలో పెట్టిస్తారు కదా ఆ ఒక్క అనమాట. దీన్ని కొంచెం ముక్కలుగా దంచుకొని వేసుకోవాలి. ఇన్ కేస్ ఇది లేదు అనుకుంటే మామూలుగా ఒక్క పొడి ఉంటుంది కదా, అదైనా కానీ కొంచెం వేసుకోవచ్చు, కానీ మెయిన్ అయితే ఇదే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు పంచదార వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను. ఇత్తనాలు ఉన్నా కానీ పర్వాలేదు, ఏం అవ్వదు. నేను ఇత్తనాలతో సహానే వేసేస్తున్నాను. ఈ నిమ్మకాయ కొంచెం జ్యూస్ ఎక్కువే ఉందన్నమాట, అందుకని నాకు హాఫ్ అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ జ్యూస్ తక్కువ ఉంది అనుకుంటే ఫుల్ నిమ్మకాయ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మామూలుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలోకి మజ్జిగ యాడ్ చేస్తున్నాను. పుల్లటి మజ్జిగ ఉన్నా కానీ లేకపోతే పుల్లటి పెరుగైనా సరే వేసుకోవచ్చు. కొంత ఆకుల్లో ఏంటంటే నీరు ఎక్కువ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ ఉంటుంది. సో అప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో దాని బదులు నేను ఇక్కడ మజ్జిగ వేస్తున్నాను అనమాట. అందరూ చింతపండు, నిమ్మకాయ, పెరుగు వేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఇలా పంచదార, మొద్దు ఒక్క వేయండి, లవంగాలు, ఈ మూడు వేస్తే gorintaku చాలా ఎర్రగా పండుతుంది. ఇన్ కేస్ మనకి ఆకు పండనాకైనా లేకపోతే మనము ఒక్కొక్కసారి ఏం చేస్తాం, తీసుకొచ్చుకొని ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత వేసుకుంటాము, లేదా వేసుకున్న తర్వాత అయినా సరే పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు. అలాంటి టైంలో కూడా మనకి తర్వాత రోజుకైనా కానీ బాగా పండుతుంది. నాకు ఈ ప్రాసెస్ అంతా కూడా మా అత్త ఒకళ్ళు చెప్పారనమాట. అంతకుముందు వరకు నేను నార్మల్గానే వేసుకునేదాన్ని. వన్స్ ఇలా వేసుకోవటం స్టార్ట్ చేసిన తర్వాత ఏ రోజు పండలేదు అని అయితే అనుకోలేదు, అంత బాగా పండేది. అంతకుముందు వేరే ఆకులు వేరేది ఇది పండదు అని తెలిసిన చెట్లు ఉంటాయి కదా, పల్లెటూరులో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సో దాని మీద ట్రై చేశాను కూడా, 2-3 టైమ్స్ ట్రై చేసిన తర్వాత అది కూడా బాగా పండింది. సో అందుకే ఈ టిప్ని మీతో కూడా షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అమ్మాయిలకు gorintaku పండకపోతే చాలా బాధ అనిపిస్తుంది. అబ్బాయి ఇంత కష్టపడి అది gorintaku కోసుకొని వేసుకొని అంతసేపు పెట్టుకొని పండలేదు అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇన్ కేస్ కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే మళ్ళీ ఒక నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. కొంచెం జావుగా అదే పల్చగా అయిపోయింది అనుకోండి, కారిపోతూ ఉంటుంది అనమాట. అవి లైన్స్ మొత్తం కారిపోతూ తడి అంతా పక్కన కూడా అంటుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం గట్టిగానే ఉంచుకోండి. యాక్చువల్గా ఇది ఏంటంటే ఆ రోజు ఈవినింగే నైట్ పెట్టుకుందామని చెప్పేసి నేను వేశాను.
కానీ పెట్టుకోవటం మర్చిపోయాను అనమాట. సో నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ పెట్టుకుంటున్నాను ఇదైతే నేను. కాకపోతే కొంచెం గట్టిగా అయింది. సో దానిలో కొంచెం నిమ్మకాయ కానీ అలా పిండుకొని మళ్ళా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను అలానే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎలా పండిందో కూడా మీకు చూపిస్తాను. అండ్ మీలో ఎంతమందికి సేమ్ డిజైన్ పెట్టుకోవటం ఇష్టం, ఒక చుక్క పెట్టేసుకొని హ్యాండ్స్కి పెట్టుకోవటం? చాలామంది అయితే చుక్కలు చుక్కలు పెట్టుకుంటారు, కొంతమంది అయితే ఒక చుక్క ఇలానే పెట్టుకుంటారు, చందమామని, కొంతమంది డిజైన్స్ అని అలాగా. నాకైతే ఎప్పుడూ ఇలాగా ఒక చుక్క పెట్టేసుకొని పైన చేతులకి ఇలా పెట్టుకోవటమే ఇష్టం. సో చేతులేమో తెల్లగా, మధ్యలో ఇలా ఎర్రగా పండి బాగుంటుంది చూడ్డానికైతే. అండ్ మీరైతే చుక్కలు పెట్టుకుంటారా, మీకు ఎలా నచ్చుతుంది అనేది కామెంట్ చేసి చెప్పండి. నేను ఒక 2 అవర్స్ ఉంచుకున్నా అంతే. 2 అవర్స్ తర్వాతకి చూడండి, అప్పటికే ఎర్రగా పండిపోయిందనమాట. ఇలా థిక్ ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడే తీసేయండి. ఎందుకు అంటే మళ్ళీ ఎక్కువసేపు ఉంచుకున్నారు అంటే అది నల్లగా అయిపోతుంది. ఈ థిక్ ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు తీసేయండి, సరిపోతుంది. కొంచెం సేపు ఉన్న తర్వాత, లేదు అంటే ఇవాళ మధ్యాహ్నం పెట్టుకున్నారు కాబట్టి రేపు మార్నింగ్ కల్లా మీకు థిక్ మెరూన్ కలర్లోకి వస్తుంది. మనకి తీసినప్పుడు మాత్రం థిక్ ఆరెంజ్ కలర్ ఉంటుంది, మార్నింగ్కి బాగా మెరూన్ షేడ్ అలా వస్తుందన్నమాట, మంచి కలర్ వస్తుంది. gorintaku తీసిన తర్వాత వెంటనే కడిగేయకుండా అలానే కొంతసేపు ఉంచండి, దాని అంతటా అదే డ్రై అయిపోతుంది హ్యాండ్. తర్వాత వాష్ చేసుకోండి. ఈ వీడియో gorintaku లవర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈసారి gorintaku వేసుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అండ్ మీకు ఎలా పండింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో చూసారు కదా, అది వెంటనే అనమాట ఈ కలర్లోకి వచ్చింది. తర్వాత ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత ఈ కలర్లోకి వస్తుంది అనమాట. చూసారా ఎంత ఎర్రగా చాలా బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.